ఇప్పుడు చందానగర్ లొకేషన్లో ఉన్నటువంటి శ్రీదేవి థియేటర్కి 500 మీటర్ డిస్టెన్స్లో మనకు ఒక 1 bhk flat సేల్కి వచ్చేయండి. చూస్తున్నారు కదా, కైలాష్గిరి నగర్ అని ఇందాక మనం చూసాం కదా ఆర్చ్ లోపలే అండి. ఎగ్జాక్ట్లీ ఇది మనకి జస్ట్ 200 మీటర్స్ ఉంటుంది. శ్రీదేవి థియేటర్ మరియు BHEL X రోడ్కి చందానగర్కి జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్ అండి. అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ అండి, HMDA approved project ఇది మనకి. 650 SFT 1 bhk కేవలం 29 లక్షలే అండి. చాలా బాగుంటుందండి. ఎవరైతే లో బడ్జెట్లో 1 bhk properties official HMDA ప్రాజెక్ట్లో చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి. FTL కానీ హైడ్రా కానీ బఫర్ జోన్ కానీ అట్లాంటి ఏమి లేవండి ఇక్కడ మనకి. సపరేట్గా ఉంటుందండి మనకి 1 bhk వచ్చేసి 650 SFT అండి, నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. దీంట్లో మనకు 1000 SFT 2 bhk west facing ఉందండి, 1250 SFT west facing ఉంది, 1200 SFT east facing 2 bhk కూడా ఉందండి. 2 bhk కావాలనుకున్న వాళ్ళకి కూడా అది బాగుంటుందండి. ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా చాలా మంచి property అండి. ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా చాలా బాగుంటుంది మనకి 1 BHKలకి. బైక్ పార్కింగ్తో వస్తుందండి 1 bhk, 80 to 90% bank లోన్తో ఉందండి ఇది మనకి. ఏ బ్యాంక్ నుంచి అయినా 80% లోన్ వస్తుందండి. హైటెక్ సిటీ గచ్చిబౌలికి మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ అన్ని హాస్పిటల్స్, స్కూళ్ళు, కాలేజీలు మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే బచ్పన్ స్కూల్ కానీ అన్ని స్కూల్స్ ఉన్నాయండి ఇక్కడ మనకి. చూడొచ్చు, మీకు థర్డ్ స్లాబ్ అవుతుందండి. ఇంకొక 10 మంత్స్లో ఇది పొజిషన్ ఇచ్చేస్తారండి. ఇది మనకి చాలా మంచి property అండి. ఈ మధ్యకాలంలో 1 BHKలు ఎవరు కట్టట్లేరు కాబట్టి ఎవరైనా లో బడ్జెట్లో చూస్తున్నారో తప్పకుండా వాళ్ళకు ఉపయోగపడుతుందండి. అక్కడ మనకి డోర్ ఫ్రేమ్ పెట్టారు చూడండి, అది వచ్చేసి 1 bhk వస్తుంది మనకి, సపరేట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, దానికి ఫోన్ చేసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.